సరే, సబ్జెక్ట్ అంతా కూడా సార్ గురించి ఎంత చెప్పినా కూడా సరిపోదు. మీకు కూడా బాగా ఆకలి అవుతుందని నాకు ఫేస్లో తెలుస్తుంది కదా, ఆకలి అవుతుంది. జస్ట్ మీరు కింద దిగుతుంటే నేనేమన్నానంటే ఒక 2 నిమిషాలు ఫోటో వేసి పంపిస్తామని చెప్పాను. వీళ్ళు వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఒకటే తావుర్రు, ఒకటే వాళ్ళు సంపుతున్నారు అని మీరు అనుకుంటారు. సరే, ఏదేమైనప్పటికీ పర్వాలేదు. ఇక్కడ ఉన్నటువంటి సరే జయశంకర్ సార్ గురించి చెప్తే అది ఒడిచేటువంటి ముచ్చట కాదు. అది మీరు తెలంగాణ కోసం ఇప్పుడు జానే సార్ చెప్పినట్టు, తమ్ముడు మధు చెప్పినట్టు నీళ్లు, నిధులు, నియామకాలు ఇవేవైతే ఉన్నాయో ఆనాడు ఆంధ్ర పాలకులు మన దగ్గర నుంచి సంపదని, నీటిని అన్ని కొల్లగొట్టకపోతురు అని చెప్పేసి చాలా రకాలుగా ఈ యొక్క ఉద్యమాలన్నీ కూడా. ఇంకోటి, తను చదువుకుంటూ ఈ యొక్క ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, తన యొక్క జీవితాన్ని మొత్తం త్యాగం చేసి తెలంగాణ కోసమే ఒకటే ఒక వ్యక్తి, కానీ తెలంగాణ కోసం జీవితాన్ని దారబోసినటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు జయశంకర్ సార్ తప్ప. ఎందుకంటే జయశంకర్ సార్ అన్ని రకాలుగా తెలంగాణ రావాలని చెప్పేసి మీకు ఒక విషయం గుర్తుండాలి. మీరు 2014లో ఏం చదువుతారు? మీరు జూన్ 2, 2014లో మీరు ఏం చదువుతారు? 9th 10th. అప్పుడు మీరు చదువుతున్న టైంలో ఎప్పుడు తెలంగాణ గురించి బందులు, రాస్తారోకోలు, స్కూల్ బంద్ చేయడం, రాస్తారోకోలు చేయడం, బస్సులు తగలబెట్టడం, ఇవన్నీ రోడ్ల మీద ధర్నాలు రాస్తారు. మీకు స్వీట్ మెమరీ అది గుర్తే ఉండాలి. ఇంకోటి ఏంటంటే మేము స్వరాష్ట్ర సాధనలో మేమందరం కూడా భాగస్వాములైన ఆనాడు. ఏదో షోప్టప్గా వచ్చి అంటే 10 మందిని కూడగొట్టి ముందులో పడ్డోడు లీడర్ అయిపోయిండు, వానికి పదవులు వచ్చినాయి. 10 మందిని జమ చేసేవాడు శ్రమ రావాలంటే రండి, మీరు పోతుంటే ఏమన్నా నేను రండి కొద్దిసేపు 2 నిమిషాలు దాటేస్తారని అన్న అంటే వచ్చినాం. వచ్చిన తర్వాత ఈ విధంగా ఎంతో